స్నేహితులారా, మీరెప్పుడైనా ఆలోచించారా కొంతమంది తమ కోరికలు ఎంత త్వరగా నెరవేర్చుకుంటారో? యూనివర్స్ స్వయంగా వాళ్ల కోసం మార్గం సృష్టించినట్టు. అయితే మీకొక నిజం చెప్తాను. యూనివర్స్ నుంచి ఏదైనా పొందడానికి అతిపెద్ద రహస్యం ఏమిటంటే ముందుగా దానికి ధన్యవాదాలు చెప్పడం. అవును, ఇదే LawOfAttraction యొక్క నిజమైన మాయాజాలం. అడగడానికి ముందు అది ఇప్పటికే వచ్చేసిందని భావించండి. మనలో చాలామంది అనుకుంటాం కదా, ఏదైనా వచ్చాకే ధన్యవాదాలు చెప్తామని. కానీ యూనివర్స్ నియమం అది రివర్స్లో పనిచేస్తుంది. మీరు ముందుగానే ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టినప్పుడు యూనివర్స్ అర్థం చేసుకుంటుంది మీ కోరిక ఇప్పటికే నెరవేరిందని, మరి దాన్ని వాస్తవికతగా మార్చేస్తుంది. ఇది ఏ మాయాజాలం కాదు, ఇది సైన్స్ మరియు ఆధ్యాత్మికత యొక్క లోతైన మేళవింపు. మన మెదడు ఊహ మరియు వాస్తవికత మధ్య తేడా గుర్తించలేదు. మీరు ఏదైనా పొందడానికి ముందే ధన్యవాదాలు చెప్పి అనుభవించడం మొదలుపెట్టినప్పుడు మీ మనసు, యూనివర్స్ ఇద్దరూ దాన్ని నిజమని నమ్మడం మొదలు పెడతారు. Thank you universe మూడు మాటలు మీ భాగ్యాన్ని మార్చగలవు. మీరు ప్రతిరోజు thank you universe అని చెప్పినప్పుడు మీ మనసు కొరత ఆలోచనల నుంచి సమృద్ధి ఆలోచనల వైపు మారిపోతుంది. మరి సైన్స్ చెబుతున్నట్టు అంతా శక్తి మాత్రమే. మీ శక్తి పైకెక్కినప్పుడు యూనివర్స్ మీకు అదే స్థాయి విషయాలు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఉదాహరణకు, మీరు విజయం కోరుకుంటే నాకు విజయం రావడం లేదు అని అనుకోకండి. బదులు చెప్పండి, thank you universe, నేను ఇప్పటికే విజయవంతుడిని అని. మీ వైబ్రేషన్ మారిన వెంటనే మీ వాస్తవికత మారడం మొదలవుతుంది. ఎలా ప్రారంభించాలి? ఉదయాన్నే లేచి 3 సార్లు చెప్పండి, thank you universe, నా కోరిక ఇప్పటికే నెరవేరింది అని. రాత్రి నిద్రపోయే ముందు చెప్పండి, thank you universe, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి అని. గ్రాటిట్యూడ్ జర్నల్ రాయండి, thank you universe, నాకు నా డ్రీమ్ జాబ్ వచ్చేసింది. ధన్యవాదాలు యూనివర్స్, ఇప్పుడు నేను ప్రతి నెల మంచి ఆదాయం సంపాదిస్తున్నాను. ధన్యవాదాలు యూనివర్స్, ఇప్పుడు నేను సంతోషవంతుణ్ణి మరియు విజయవంతుణ్ణి అని రాయడం వల్ల ఈ భావన మరింత లోతుగా మీ అవచేతన మనసులోకి చొచ్చుకుపోతుంది. కొన్ని నిజమైన కథలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఒక వ్యక్తి ఎప్పుడూ తన్ను తాను విఫలుడిగా భావించేవాడు. అతని కేవలం thank you universe అని చెప్పడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు తన్ను తాను విజయవంతుడిగా, సంతోషవంతుడిగా అనుభవించాడు. కేవలం కొన్ని నెలల్లోనే అతనికి కొత్త అవకాశాలు వచ్చాయి. అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఒక మహిళ రోజూ యూనివర్స్కు ధన్యవాదాలు చెప్పేది. ధన్యవాదాలు యూనివర్స్, నా జీవితం సంతోషవంతంగా సమృద్ధిగా ఉంది అని. ఆమె తన జీవితం ఇప్పటికే తాను కోరుకున్నట్టుందని ఊహించుకునేది. కొన్ని సంవత్సరాల్లో ఆమె జీవితం నిజంగా మారిపోయింది. రవి కథ ఒక అన్సంగ్ హీరో. రవి అందరూ విఫలుడిగా చూసే అబ్బాయి. ఇంట్లో వాళ్ళు, స్నేహితులు, ఆఫీస్లో వాళ్ళు అందరంటారు నువ్వేమీ సాధించలేవని. రవి శిథిలమైపోయాడు. కానీ ఒకరోజు ఒక వీడియో చూశాడు.
అందులో చెప్పారు, యూనివర్స్కు ముందుగానే ధన్యవాదాలు చెప్పడం మొదలు పెడితే జీవితం మారవచ్చని. రవి నిర్ణయించుకున్నాడు. ఉదయాన్నే అంటాడు, ధన్యవాదాలు యూనివర్స్, నా జీవితం ఇప్పటికే మారిపోయింది అని. రాత్రంటాడు, ధన్యవాదాలు యూనివర్స్, నేను విజయవంతుడిని అని. రోజు 5 నిమిషాలు విజువలైజ్ చేస్తాడు తాను విజయవంతుడిగా ఉన్నానని. మరి అద్భుతాలు జరగడం మొదలయ్యాయి. మొదటి వారంలోనే అతను స్వయంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు. మూడో వారంలో అతనికి పెద్ద క్లయింట్ వచ్చాడు. ఒక నెలలో అతనికి ప్రమోషన్ వచ్చింది. 2 ఏళ్లుగా పోరాడుతున్నది. అందరన్నారు నువ్వు మారిపోయావు యార్ అని. రవి కేవలం నవ్వి మనసులో అనుకున్నాడు, thank you universe. మీకోసం 3 శక్తివంతమైన టిప్స్. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4 నుంచి 5 గంటల మధ్య. ఈ సమయంలో thank you universe అని చెప్పండి. అతి శక్తివంతమైన సమయం. రోజు కనీసం 5 సార్లు మీ కోరిక కోసం యూనివర్స్కు ధన్యవాదాలు చెప్పండి. ప్రతిరోజు 1 నిమిషం మీ కోరికను రాయండి. ఇది పదింతల ప్రభావంతం. ఈ 3 తప్పుల నుంచి దూరంగా ఉండండి. మళ్ళీ మళ్ళీ ఆలోచించడం, నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందా అని. ఇది ప్రతికూల శక్తిని పంపుతుంది. యూనివర్స్పై సందేహపడడం, ఇది మీ మేనిఫెస్టేషన్ను ఆపేస్తుంది. ప్రతికూల ఆలోచనలలో ఉండడం. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి, సంతోషంగా ఉండండి. యూనివర్స్కు ధన్యవాదాలు చెప్పండి. యూనివర్స్తో ఎలా మాట్లాడాలి? ఉదయాన్నే ధన్యవాదాలు యూనివర్స్, నా కోరిక ఇప్పటికే నెరవేరింది అని. రోజులో ధన్యవాదాలు యూనివర్స్, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని. రాత్రి ధన్యవాదాలు యూనివర్స్, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి అని. మీరు ఇక్కడి వరకు విన్నారంటే ఇది సంజోగం కాదు, మీరు మార్పుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే కామెంట్ చేయండి ధన్యవాదాలు యూనివర్స్ అని. మరి ఈ సందేశాన్ని షేర్ చేయండి. తద్వారా మరింత మంది తమ జీవితంలో ఈ అద్భుతాన్ని చూడగలరు. సంగీతం.